నమస్తే అండి. ఈరోజు మనము బెల్లం నువ్వు ఉండలు చేసుకోబోతా ఉన్నాము. దానికి కావలసిన పదార్థాలు, ముందుగా బెల్లాన్ని తురిమేసుకోవాలి. ఇవి వచ్చేసి సెసమి సీడ్స్, అంటే నువ్వులు ఫ్రై చేసుకొని చల్లార్చుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ నువ్వుండల కోసమని మీడియం ఫ్లేమ్ పైన స్టీల్ ప్యాన్ని చక్కగా వేడి చేసుకోవాలి. మనం స్టీల్ ప్యాన్లో చేయటం వల్ల జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది, లేదా త్వరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ స్టీల్ ప్యాన్లో 1 గ్లాసు బెల్లం యాడ్ చేసుకొని దీంట్లో ఒక హాఫ్ స్పూను నెయ్యి గ్లేజింగ్ కోసం వాడుతున్నాను. చాలామంది సోడా వేసుకుంటారు, సోడాకి బదులుగా నేను నెయ్యి వాడుతున్నాను. ఈ బెల్లంలో 3 to 4 tablespoons water add చేసుకొని ఈ బెల్లాన్ని మీడియం ఫ్లేమ్ పైన చక్కగా మెల్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. స్టీల్ ప్యాన్లో చేస్తున్నాం కదండి, సో కాస్త టైం అయితే పడుతుంది బెల్లం మెల్ట్ అవ్వడానికి అనమాట. నువ్వు ఉండలనండి, లేదా లడ్డు అనండి, లేదా నువ్వు చిక్కీ, బెల్లంతో లేదా షుగర్తో చేస్తూ ఉంటారు. దేని టేస్ట్ దాందనమాట. మనం ఎలా అయితే పాకం పడుతూ ఉంటామో దాని ప్రకారంగా ఉండలు కానీ చిక్కీలు కానీ కుదురుతూ ఉంటాయి. ఈ బెల్లం పాకం రెడీ అయ్యే లోపల ఒక స్టీల్ ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని ప్లేట్ రెడీగా పక్కన పెట్టేసుకొని ఉంచుకుంటున్నాను. ఫస్ట్ టైం బెల్లం నువ్వుండలు చేస్తున్నారు, బెల్లం పాకం రెడీ అయ్యిందని తెలుసుకోవటం ఎలా అని అనుకునే వారి కోసం ఒక చిన్న చిట్కా చెప్పడం జరుగుతుందండి. బెల్లము ఉండలు లేకుండా చక్కగా మనము ప్యాన్లో మీడియం ఫ్లేమ్ పైన మెల్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇదంతా చక్కగా మెల్ట్ అయిన తర్వాత బెల్లం అంతా కూడా ఒక ఉడుకు రానివ్వాలండి. ఇది ఉడికిన తర్వాత పైన ఒక తెల్లటి నురగలాగా వస్తుందన్నమాట ఇలా. ఇప్పుడు ఇది ఇంచుమించు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని మన ఫింగర్స్తో టచ్ చేసినప్పుడు మాత్రం ఒక సన్నటి తీగలాగా వస్తుంది. ఇది లేత పాకం అన్నమాట. జాగ్రత్త, బెల్లం పాకం చాలా హాట్ ఉంటుంది, చేయి కాలే ఛాన్సెస్ ఉంటుంది. మీకు అలా డైరెక్ట్గా టచ్ చేయటం భయం వేస్తుంది అని అనుకున్నప్పుడు ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని 2 డ్రాప్స్ బెల్లం పాకం వేసుకొని మీరు ఫింగర్స్తో దగ్గరగా అన్నప్పుడు ఒక తీగలాగా వస్తుందన్నమాట. బౌల్ లాగా అయితే అది కాస్త ముదురు పాకము, నేను లేత పాకం చేస్తున్నాను. సో ఇంత తీగలాగా వచ్చింది, ఇది సరిపోతుందన్నమాట నాకైతే. సో ఇప్పుడు 1 గ్లాస్ బెల్లానికి 1 గ్లాసు నువ్వులు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్ పైన చక్కగా కలుపుకోవాలి.
మీకు ఇంకాస్త నువ్వులు ఎక్కువగా పడతాయి ఈ పాకంలో అని మీకు అనిపిస్తే కొంచెం కొంచెంగా నువ్వులు యాడ్ చేసుకోండి. సో పాకము బెల్లము రెండు చక్కగా కలిసేలాగా లో ఫ్లేమ్లో మాత్రం తిప్పుకోండి. దీన్ని తిప్పడం ఆపద్దనమాట. అందులో మనం స్టీల్ ప్యాన్లో చేస్తున్నాం కదా, అడుగంటే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. సో నాకు అనిపించింది ఇంకాస్త నువ్వులు ఎక్కువగా పడతాయని. సో ఇంకొంచెం నువ్వులు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్ పైన ఇవంతా చక్కగా కలిసేలాగా కలుపుకోవటం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం పాకంలో నువ్వులని మనం ఇందాక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని రెడీగా పెట్టుకున్నాం కదా, ఈ ప్లేట్లో చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇవన్నీ వేడిగా ఉన్నప్పుడే మనం స్ప్రెడ్ చేసుకోవాలి. చల్లగా అయితే మనం ఉండలు కట్టుకోవడం చాలా పేచిదారు అవుతూ ఉంటుందన్నమాట. అందులో చాలా జాగ్రత్తగా దీన్ని స్ప్రెడ్ చేసుకోండి. చాలా చాలా హాట్ ఉంటుందన్నమాట, చేయి కాలే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇది నేను చెక్కీ తయారు చేయట్లేదండి, ఉండల కోసం అనేసి స్ప్రెడ్ చేస్తున్నాను. త్వరగా చల్లారుతూ ఉంటుందని చెప్పేసి నాకు ఈజీగా ఉండడం కోసం అనేసి. ఇప్పుడు నా హ్యాండ్స్ వాటర్లో డిప్ చేసుకొని నాకెంతైతే క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ చేతిలో తీసుకొని ఉండలు కట్టడం స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మర్చిపోకుండా ఇవన్నీ వేడిగా ఉన్నప్పుడే చేయాలండి. చల్లగా అయితే ఉండలు చేయడం చాలా కష్టంగా ఉంటుందన్నమాట. సో అలా నాకు నచ్చిన సైజులో నువ్వు ఉండలు చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఈ నువ్వులలో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. పిల్లలైనా పెద్దలైనా ప్రతిరోజు ప్రొద్దున్నే మీరు ఒక నువ్వు ఉండ తింటే చాలు, చాలా బలంగా ఉంటాయి ఎముకలు అన్నమాట. ఇంకొంతమంది పిల్లలు కానీ పెద్దలు కానీ పాలు పెరుగు తినడం ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసమైనా సరే ఈ ప్రతిరోజు ఒక నువ్వుండ తినిపించారంటే ఎంతో బలంగా ఉంటారనమాట. ఇంకొకటి, నేను నువ్వుండలు చిన్నగా చేయడానికి కారణం ఏంటంటే నువ్వులు చాలా చాలా వేడి అండి. మరీ ఎక్కువగా తీసుకున్నారా మంట లెగుస్తూ ఉంటుందన్నమాట. అందుకనే నేను చిన్న చిన్న నువ్వుండలు చేస్తున్నాను. ఇంచుమించు ఇది ఒక టేబుల్ స్పూన్కి పైకే ఉంటుంది ఒక ఉండ. సో ప్రతిరోజు ఒక ఉండ ఇంట్లో పిల్లలకి పెద్దలకి ఇస్తూ ఉంటాను. సో నువ్వుండలు ఇంత ఈజీగా మనం ఇంట్లో చేసుకోవచ్చండి. నేనేంటంటే వారానికి ఒకసారి నువ్వుండలు చేస్తే మరొక వారము నువ్వుల పొడి తినిపిస్తూ ఉంటాను. ఇంకొక వారము కంటిన్యూస్గా నువ్వులు ఏదో ఒక విధంగా కూరలలో వాడేస్తూ ఉంటాను అన్నమాట. కానీ ఇంట్లో అందరూ నువ్వులు తినేలాగా ట్రై చేస్తూ ఉంటాను. కానీ అందరూ ఇష్టంగా తింటారు. ఇక హస్బెండ్ ట్రావెల్ చేస్తూ ఉన్నారు. మా ఇంట్లో ఎవరు ఎక్కడికి బయలుదేరినా నోరు తీపి చేసి సాగనంపటం అలవాటు అనమాట. ఇక మళ్ళీ తను ఇంటికి వచ్చేంత వరకు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. క్షేమంగా వెళ్ళి క్షేమంగా రమ్మని అలా సాగనంపుతూ ఉంటాను. కానీ వెళ్తే ఏంటో చాలా బెంగగా ఉంటుంది. మళ్ళీ వచ్చేంత వరకు కళ్ళు కాయలు వేసుకొని చూస్తూ ఉంటాను అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇక పిల్లలు వచ్చే సమయం కూడా అవుతుంది. వాళ్ళ కోసం అనేసి ఈ షద్దర్ బిస్కెట్స్ చేస్తూ ఉన్నాను. ఇవి మా పిల్లలకి చాలా ఇష్టము. ప్రతిరోజు చేసినా తింటారు, కానీ ప్రతిరోజు అయితే చేయను. ఇవి కూడా మంత్లీ వన్స్ అలా చేస్తూ ఉంటాను. స్నాక్స్ కానీ, ఇంట్లో వంటలు కానీ, లంచ్ బాక్స్లో కానీ అన్నీ కాస్త మార్చి మార్చి చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇక ఓపిక లేనప్పుడైతే ఉండనే ఉంది ఎవర్ గ్రీన్ టమాటో పప్పు. మా ఇంట్లో ఇంటిల్ల పాతి ప్రతిరోజు చేసిన ఆనందించేది టమాటో పప్పు అనమాట. చలికాలం కదండి, స్నాక్స్ అయినా డిన్నర్ అయినా వేడి వేడిగా తినేలాగా చూసుకుంటాను ఇంట్లో అందరూ కూడా. అందులో మా ఇంట్లో చాలా అర్లీగా డిన్నర్ తినేస్తూ ఉంటారు. అందులో ఈరోజు తెలిసిన వాళ్ళు కూడా డిన్నర్కి వస్తున్నారనమాట. ఇక సింపుల్గా వంటలు అయితే చేసుకోవటం జరిగింది. అందులో నేను లెఫ్ట్ ఓవర్స్ అస్సలు తినను. నా చిన్నప్పటి నుంచి ఏది మిగిలినా మా అమ్మ కానీ నా సిస్టర్స్ తినేవాళ్ళు. నా పెళ్ళైన కొత్తలో అయితే మా హస్బెండ్ తింటూ ఉండేవాళ్ళు. ఇప్పటికీ పాపం తనే తింటూ ఉంటారు. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. అందుకే ఏది చేసినా అప్పటికప్పుడు సరిపోయేలాగా వండేస్తూ ఉంటాను. కొన్నిసార్లు మిగిలితే ఇక చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే తినడం స్టార్ట్ చేశాను. ఈరోజు డిన్నర్కి సింపుల్ వంట, తెలిసిన వాళ్ళు కూడా డిన్నర్కి వస్తున్నారు. ఒక పొంగల్ చేశాను, సాంబారు, దద్దోజనము, పాపడు, పునుగులు, ఇలా చద్దర్ బిస్కెట్స్ ఇలా చేయటం జరిగిందనమాట. ఇక మీలో ఎంతమంది ఈవిల్ ఐని బిలీవ్ చేస్తారో నాకైతే తెలీదు. నేనైతే బిలీవ్ చేస్తాను దిష్టిని. నేను అమెరికాకు వచ్చిన తర్వాత కూడా కొన్ని సందర్భాలలో ఎక్స్పీరియన్స్ చేశానన్నమాట. ఇప్పటికీ మా ఇంట్లో పెద్దవాళ్ళు ఇంట్లో ఏమైనా శుభకార్యాలు జరిగినా, బాగా రెడీ అయినా, బయటికి వెళ్ళి వచ్చినా ఇలాంటి చిన్న చిన్న వాళ్ళకి దిష్టి మంత్రం వేస్తూ ఉంటారు. వాళ్ళకి దిష్టి మంత్రాలు కూడా తెలుసు. మా ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడూ మాకైతే ఆ మంత్రాన్ని షేర్ చేసుకోలేదు, నాకు తెలియదు కూడా. వాళ్ళకైతే తెలుసు అనమాట. ఇక నేనైతే అప్పుడప్పుడు మా ఇంట్లో నా ఫ్యామిలీకి కానీ ఇంటికి కానీ ఆదివారము లేదా గురువారము లేదా అమావాస్య సందర్భాలలో దిష్టి తీసేస్తూ ఉంటాను. దానికోసమని ఒక ప్లేట్లో కాస్త నీళ్ళు, పసుపు అండ్ సున్నం, పచ్చి సున్నం అంటే ఫ్రెష్ సున్నం వేశారంటే ఈ పసుపు నీళ్ళు వెంటనే రెడ్ కలర్లో అవుతూ ఉంటాయి. నా దగ్గర సున్నం డ్రై అయింది, కాస్త టైం పడుతుంది.
నేను కొందరు తీసే ఈ దిష్టి తీసే ప్రక్రియ చూసినప్పుడు వణుకు పుట్టినట్టు అవుతుంది. తారా స్థాయిలో చేసేసి అంత స్ట్రీట్ని అంతా కంగారు పెట్టేసి వాళ్ళు కంగారు పడిపోయి ఓ రకరకాలు చేస్తూ ఉంటారు. అంత చాదస్తంగా అయితే నేను చెయ్యనండి. నేను చాలా సింపుల్గా చేస్తాను. నాకు దిష్టి మంత్రం కూడా తెలియదు. కానీ నేను చేసేది ఏంటంటే ఇప్పుడు ఈ నీళ్ళు ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక మట్టి ప్రమిదను పెట్టుకొని దాంట్లో ఒక 2 కర్పూరపు బిళ్ళలు వెలిగించి clockwise anti clockwise 3 times తిప్పేసి నీళ్ళు మా ఫ్రంట్ యార్డ్లోనే ఎడం పక్క పోసేస్తూ ఉంటానన్నమాట. నాకు అందులో ఈ దిష్టిని కూడా రకరకాలుగా తీసేస్తూ ఉంటారు. నాకు అన్ని రకాలు మంత్రాలు అంత చాదస్తంగా చేయను. ఎప్పుడో ఒకసారి ఇలా సింపుల్గా చేసేస్తూ ఉంటానన్నమాట. ఈ దిష్టి తీస్తున్నప్పుడు ఈ ఏదైతే అక్కడ ఫ్లేమ్ ఉందో అది కొండెక్కిన తర్వాత, అంటే అది పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు మనము లెఫ్ట్ సైడ్కి ఆ నీళ్ళు పోసేయాలండి. మీరు అలానే వేస్తే గడ్డి అంతా తగలబడుతుంది. మన నేబర్స్కి స్ట్రీట్కి అంతా ప్రాబ్లమేనండి. ఇది చాలా సింపుల్ ప్రక్రియ. మీరు నమ్మితే చేయండి, మీకు నమ్మకం ఉంటే చేయండి, మీరు నమ్మకపోతే లైట్. ఎవరిని కంగారు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ దిష్టి నీళ్ళు వేరే వాళ్ళ ఇంట్లో కానీ మన స్ట్రీట్లో కానీ పోసేయాలని ఇలా నానా చాదస్తాలు ఏం పెట్టుకునే అవసరం లే. మన ఇంట్లోనే లెఫ్ట్ సైడ్కి పోసేసుకొని భూమి పైన నీళ్ళు వేసేసుకొని కాళ్ళు చేతులు కడుక్కుంటే సరిపోతుంది. అంతేనండి. ఇవి ఈరోజు కబుర్లు.